విజువలైజేషన్ గురించి నేను ఒకసారి చెప్తాను. ఎట్లా విజువలైజ్ చేసుకోవాలో ఒకసారి నేను చూపిస్తే ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఒకసారి అందరూ కళ్ళు మూసుకోండి. Close your eyes. ఒక రెండు దీర్ఘ శ్వాసలు తీసుకుందాం. Take a long breath. పొట్ట నిండుగా, గుండె నిండుగా శ్వాస తీసుకుందాం. నిదానంగా వదిలేసేయండి. మనలో ఏవైతే సరికాని ఉన్నాయో వాటిని బయటికి పంపించేయండి. మళ్ళీ ఇంకొకసారి శ్వాస తీసుకుందాం. లోతు లోతైన శ్వాసను తీసుకుందాం. నిదానంగా సరికానివి బయటికి వదిలేయండి. ఇప్పుడు మీరు లేచి కిచెన్లోకి వెళ్తున్నారు. కిచెన్లో ఫ్రిడ్జ్ వైపు ఫ్రిడ్జ్ వైపుకి వెళ్తున్నారు. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేశారు. దాంట్లో ఎల్లో కలర్గా చక్కగా పండిన నిమ్మకాయ ఒకటి ఉంది. అది తీసుకున్నారు మీరు చేతిలోకి. అది తీసుకొని మీరు నైఫ్ నైఫ్ దగ్గరికి వెళ్ళారు. చాకు తీసుకున్నారు. ఇప్పుడు తీసుకొని దాన్ని నిమ్మకాయని రెండు ముక్కలు చేశారు చాకుతో. ఒక ముక్కని మీ చేతిలోకి తీసుకున్నారు. తీసుకొని మీ నోట్లోకి పిండుకున్నారు. నిమ్మకాయ చెక్కని మీ నోట్లోకి, ఆ నిమ్మకాయ జ్యూస్ని మీ నోట్లోకి పిండారు. Open your eyes. ఎంతమంది పులుపుని ఫీల్ అయ్యారు? పుల్లగుందా? వెళ్ళారా మీరు కిచెన్లోకి వెళ్ళారా? ఇక్కడే ఉన్నారుగా, ఎలా వెళ్ళారు? అర్థమైంది ఇప్పుడు విజువలైజేషన్ అంటే. మనం ఇక్కడే ఉంటాము, కిచెన్లోకి వెళ్ళిపోయాము, నిమ్మకాయ తీసుకున్నాము, కట్ చేసాము, దాన్ని స్క్వీజ్ చేసాం, పిండాము. మనం పుల్లగా లాలాజలం ఊరింది. ఎంతమందికి లాలాజలం ఊరింది? ఊరిందా?
అది. అది విజువలైజేషన్ అన్నమాట. ఇప్పుడు అట్లాగే మీకు ఏవైతే మొండి బాకీలు అంటున్నారో లేకపోతే ఇంకేమున్నాయో వర్క్స్, వాటిల్ని కూడా అట్లాగే విజువలైజ్ చేద్దాం. చేద్దామా? ఎవ-, ఎవరెవరికి ఏమున్నాయో చెప్పండి ఒకసారి. ఒకళ్ళు సరే బాకీలు అయితే ఒక-, ఒకటి, ఇంకా ఇంకేమున్నాయి వర్క్స్ చెప్తే అది నేను విజువలైజేషన్ ఎలాగో చ-, నేర్పిస్తా ఇప్పుడు ఒకసారి. ఇంకేమన్నా వర్క్స్ చేయాలని ఉన్నాయా మీకు? చెప్పండి మేడం.
నాకు రెండు ఉన్నాయి అర్జెంటుగా మేడం.
ఉమ్.
ఒకటి గవర్నమెంట్ మాకు రోడ్లు సర్వే పోతుంది, పోతుంటే మాది అదే మా స్థలానికి డబ్బులు వేయకుండా వాళ్ళు మీది కాదు డొంక అది అది అంటున్నారు, మీ స్థలం కాదు అంటున్నారు. మేము సొంత స్థలంలో కట్టుకున్నామని చెప్తున్నా కానీ వినడం లేదు వాళ్ళు. అది మాకు ఇంకా ముప్పై లక్షలు రావాల్సింది ఉంది. అది ఒకటి. ఇల్లు అమ్ముడు పోవాలని ఉంది. ఆ రెండు ఉన్నాయి.
రెండిట్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏదో చూసుకొని దాన్ని, దాన్ని చేయండి.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఒకటి తీసుకోండి. ఈ ట్వంటీ వన్ డేస్ పాటు ఒకటి తీసుకొని చేయండి.
ఉమ్. ఉమ్.
ఏదైనా మీరు చేసే వరకు మీరు చేసి కొంచెం టైం ఇవ్వండి యూనివర్స్కి.
ఉమ్. ఉమ్.
మనం ఎప్పుడైతే టైం ఇస్తామో తర్వాత అవి ఆటోమేటిక్గా కదులుతాయి. ఇప్పటి వరకు మనకి రావట్లేదు బాకీలంటే ఎవరు కారణం చెప్పండి?
ఉమ్.
మన ఆలోచనలే కారణం. అందరికీ బానే ఉంటాయి, అందరికీ ఇస్తాడు, మన దాకా వచ్చేసరికి ఏదో ఒక వంక చెప్తాడు అని చెప్పని ఉంటాయి కొంతమందికి.
అవును.
అవునా? అది ఎక్క ఆ, మన, మన ఫ్రీక్వెన్సీనే అక్కడికి వెళ్ళిపోయింది.
అవును.
వాళ్ళందరికీ బానే ఉంటారు, మనం అంటే అలుసు, లేకపోతే మనం ఏమనమని చెప్పని వాళ్ళు, మనం ఈ దట్టు జాన మార్గంలోకి వస్తే మనం ఎవరిని ఏమనం కదా అనే ఆ ఉద్దేశంతో వాళ్ళు అలుసుగా తీసుకుంటారు. అలాంటి అన్ని ఆలోచనలు ఎవరి దగ్గర ఉన్నాయి చెప్పండి?
ఉమ్.
మన మైండ్ లోనే ఉన్నాయి. సో అందుకనే మన వైబ్రేషన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తాయి అన్నమాట. ఆ వైబ్రేషన్స్ వల్లే మనకి రాకుండా చేస్తున్నాయి అన్నమాట.
ఇప్పుడు ఇప్పుడు మనము
మన ఆలోచనలే ఆపుతున్నాయి, అడ్డుగా ఆపుతున్నాయి మనకే. మన వాస్తవానికి మనమే కదా సృష్టికర్తలం.
ఇప్పుడు మనము మనం ధ్యానంలోకి వచ్చాం మేడం. అన్నీ ఇప్పుడు నేర్చుకొని ఆలోచన విధానం అనేది పూర్తిగా చాలా వరకు మారిపోయింది. అంటే ఇంట్లో వాళ్ళది కూడా వీళ్ళు పాజిటివ్ ఆలోచించమన్నా కానీ వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళ ఆలోచనలు వాళ్ళు ఉంటారు.
ఉమ్.
అది కూడా పడిందా ప్రభావం?
ఉమ్. వాళ్ళ, వాళ్ళు వాళ్ళు ఇవ్వట్లేదా అనుకుంటేనా?
ఇప్పుడు ఆహా, వీ- ఇప్పుడు మనము మామూలుగా ధ్యానంలో రాకముందు ఈ విధానం అసలు ఇలాగ పాజిటివ్గా మాట్లాడాలని తెలియక ముందు ఆ, వాళ్ళు ఇట్లా చచ్చారను ఇట్లా ఒరిజినల్ గా చెప్తున్నా, ఇలా అంటాం కదా.
ఉమ్. అవును.
అదే రీతిలో ఇప్పుడు నేనేమంటే మామూలు అది మొత్తము తి- లోపల నుంచి మొత్తం తుడిచేసేయాలి, వాళ్ళు వీళ్ళు కారణం కాదు అని చెప్పి ఆ మంచి పాజిటివ్గా నాకు వస్తాయి ఇస్తారు అనే బా- బాగా చాలా దీంతో ఉంటాను.
ఉమ్.
మా వారేమంటే అదే అదో అంతకుముందు ఎలాగ ఉండేవాళ్ళు అదే చెప్పినా కానీ దాంట్లోకి వెళ్ళిపోతారు, ఆ థాట్లోకి.
ఉమ్. అవును.
వాళ్ళది కూడా పడిద్దా ప్రభావం అని అడుగుతున్నా.
అంటే అప్పుడు ఏం చేయాలంటే మన దాకా రాకుండా ఉండటానికి ఎవరి అయితే అడ్డుగా ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసేస్తున్నాను అనుకోవాలి.
ఆ.
దీనికి ఏదైతే అడ్డుగా ఉన్నాయో వాటన్నిటిని ఎరేజ్ చేస్తున్నాను నా మైండ్లో నుంచి అని చెప్పని హోపోనోపోనో చేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఆ.
దానికి పడుకునే ముందు, నైట్ పడుకునే ముందు చేసుకోండి. వన్ నాట్ ఎయిట్ మాల తీసుకొని చేయండి.
ఆ.
నూట ఎనిమిది మాల ఉంటది కదా, ఆ మాల తీసుకొని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేయాలి.
ఆ. ఆ.
ఏదైనా ఒక పని అవ్వట్లేదంటే ఈ పని అవ అవ్వకపోవడానికి నాలో ఏవైతే మెమరీస్ అడ్డుగా ఉన్నాయో వాటిని నా నుండి పూర్తిగా విడుదల చేస్తున్నాను అని చెప్పుకోవాలి.
ఉమ్. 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 ఉమ్.
అది అలా చేయండి. అలా చ- రోజు చేయండి. ఒక ట్వంటీ వన్ డేస్ పాటు రోజు చేయండి, అయిపోతుంది ఆటోమేటిక్గా.
ఆ.
ఈ ఎఫర్మేషన్లు, కోట్స్ ఇవన్నీ చేస్తుంటే మనం హీలింగ్ అవ్వాలి. మన మైండ్లో జీరో అయిపోవాలి. దానివల్ల ఏవైతే మనకే ఆలోచనలు ఉంటాయి, ఆ వర్క్ జరగకపోవడానికి కూడా మనమే అడ్డుపడుతున్నాం. మన ఆలోచనలే అడ్డుపడుతుంటాయి.
అవును.
సో అందుకని మనం ఆలోచనలని నీట్గా తీసేయాలన్నమాట.
అవును.
వైట్ పేపర్ ఎలా అయితే ఉంటుందో నీట్ క్లీన్ చేసేయాలి.
ఆ. ఆ.
ఎప్పుడైతే మనం జీరో చేసేసి మనం పాజిటివ్ గా ఒక థాట్స్ వేసేసాం అనుకోండి, దానికి కొంచెం టైం ఇస్తే ఆటోమేటిక్ గా అది వచ్చేస్తది, ఫలాలు వచ్చేస్తాయి మనకి.
ఆ. ఆ.
అది ఇప్పుడు ఏదైతే ఉంటుందో దాన్ని క్లీన్ చేస్తాం ఫస్ట్.
ఉమ్.
క్లీన్ చేసేసి పాజిటివ్ సీడ్ విత్తనం నాటుతాం.
ఉమ్.
విత్తనం నాటంగానే వచ్చేస్తుందా?
ఉమ్.
రాదు కదా, ఫ్రూట్స్ రావు కదా.
రాదుగా, రాదుగా.
దానికి పోషణ చేస్తాం.
అవును.
అట్లా మనం పాజిటివ్ సీడ్స్ కొన్నాళ్ళ పాటు చేసి దానికి ఎనర్జీస్ పంపిస్తా ఉండాలి.
అవును. ఉమ్.
డైలీ విజువలైజేషన్స్, ఎఫర్మేషన్స్ రాయటం, దానికి ఎనర్జీస్ మనం థాట్ థాట్ ఫామ్ లో మన మాటల ద్వారా కానీ మన ఆలోచనల ద్వారా కానీ వేవ్స్ పంపించాలి యూనివర్స్ కి.
ఉమ్. ఉమ్.
ఆల్రెడీ ఇచ్చేస్తే ఎంత హ్యాపీగా ఉంటాం, ఆ ఫీలింగ్ ని జనరేట్ చేయాలి, మన బాడీలో జనరేట్ చేయాలన్నమాట ఆ హ్యాపీనెస్ ని.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే మనం అది ఫీల్ అయ్యి నమ్ముతామో మనం ఆ వ్యక్తిలాగా మారిపోవాలన్నమాట.
ఆ. ఆ.
ఇప్పుడు ఓల్డ్ ప్యాటర్న్ నుంచి న్యూ ప్యాటర్న్ కి రావాలి.
ఉమ్.
అది ఓల్డ్ మైండ్ సెట్ నుంచి న్యూ మైండ్ సెట్ గా మనం మారిపోవాలన్నమాట.
ఆ. ఆ.
ఎప్పుడైతే మనం ఆ ఆ పాత వ్యక్తి నుంచి కొత్త వ్యక్తిలాగా మారిపోయాం అనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ వచ్చేస్తే మీరు ఏం పనులు చేస్తారు, ఎంత హ్యాపీగా ఉంటారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ తో ఆ ఆ సిచ్యువేషన్ ఎంత హ్యాపీగా షేర్ చేసుకుంటూ, ఎంత ఏదన్నా టూర్లు అంటే ఆ వచ్చిన మనీతో మీరు ఏం చేయాలనుకుంటున్నారు అవన్నీ చేస్తున్నట్టుగా మీరు విజువలైజ్ చేసుకోవాలి.
ఉమ్. ఆ.
అర్థమైందా?
ఆ.
అట్లా అట్లా చెయ్యండి. మీరు ఒక ట్వంటీ వన్ డేస్ పాటు చేసి చూడండి, మెల్లగా ఆటోమేటిక్ గా ఎ- ఎక్కడి నుంచైనా వచ్చేస్తాయి. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళక్కర్లా, వాళ్ళే ఫోన్ చేసి చెప్తారు, ఏ సారీ అండి ఇప్పటిదాకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను అని చెప్పి వాళ్ళే తీసుకొచ్చిస్తారు.
ఆ. ఆ. ఉమ్.
లేకపోతే మన ఇంటికి వచ్చైనా వాళ్ళే తీసుకొచ్చి వే- ఇచ్చేస్తారు బ్యాగ్ పట్టుకొని, లేకపోతే మీ అకౌంట్లో అయినా పడిపోతాయి.
ఆ.
అట్లా ఏదో ఒక రూపేణ అవు- అవుతది.
ఆ, అకౌంట్లో వేసేయాలి.
ఉమ్.
అవి అకౌంట్లో అయ్యే.
ఆ! అట్లా అనమాట. మీరు ఏదైతే ఆహ్, పర్ఫెక్ట్‌గా విజువలైజ్ చేసుకుంటే కరెక్ట్‌గా అదే రకంగా వచ్చేసేస్తాయి.
ఆ! హ్మ్.
మీరు ఆ వ్య- ఆ వ్యక్తి ఆహ్, అంటే జెంట్స్ అయితే గనక షర్ట్ ఏసుకొని ఏ కలర్ షర్ట్ గూడా విజువలైజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
అంత కరెక్ట్‌గా చేసుకోవచ్చనమాట.
హుహు.
అదే కలర్ షర్ట్ ఏసుకొని మన ఇంటికొస్తాడు.
హ్మ్.
లేకపోతే ఫోను చేసి ఇట్లా మీకు అకౌంట్‌లో ఏస్తన్నాను మేడం అని చెప్పిన ఏసేస్తాడు.
ఆ!
అంత పర్ఫెక్ట్‌గా విజువలైజ్ చేసుకోవాలి మీరు.
ఆ!
అప్పుడు జరిగిపోతాయనమాట ఆటోమేటిక్.
ఆ!
శ్వాసను గమనించండి. ప్రశాంతంగా సహజంగా జరుగుతున్న శ్వాసను గమనిద్దాం. మీకు ఎవరైతే డబ్బులివ్వాలో ఆ వ్యక్తిని ఒకసారి ఊహించుకోండి. వాళ్ళ ఫేస్ మీకు గుర్తు రావాలి. వాళ్ళకి హోపోనోపోనో చేయండి. I'm sorry. వాళ్ళ పేరు తెలిస్తే వాళ్ళ పేరు చెప్పుకొని I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పండి. డియర్ అని మీ వాళ్ళ పేరు చెప్పుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you. మళ్ళీ ఇంకొకసారి చెప్పండి. ఇప్పటి వరకు నా ఆలోచనలే అడ్డుగా ఉన్నాయి ఇవ్వకుండా ఉండటానికి. నేను వాటిని ఈ క్షణమే నా నుండి పూర్తిగా విడుదల చేస్తున్నాను. యూనివర్స్‌కి ఇలా చెప్పుకోండి. నాలో ఏవైతే అడ్డుగా ఉన్నాయో ఆ మెమరీస్‌ని నా నుండి పూర్తిగా విడుదల చేస్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. ఇప్పుడు ఆ వ్యక్తి మీకు ఫోన్ చేసి మీకు ఎంతైతే అమౌంట్ ఇవ్వాలో ఆ అమౌంట్ మీకు ఇస్తున్నట్టుగా, సారీ మేడం, మీకు ఇప్పటి వరకు ఇబ్బంది పెట్టాను మిమ్మల్ని, ఇప్పుడు నేను మీ అకౌంట్లోకి వేస్తున్నాను అని ఫోన్ వచ్చింది. మీరు ఏదో పని చేసుకుంటూ ఉన్నారు, సడన్గా ఫోన్ వచ్చింది ఆ వ్యక్తి నుంచి. అప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఉన్నారో ఆ హ్యాపీనెస్ని ఈ క్షణానికి తీసుకురండి.
ఆ హ్యాపీనెస్ని మీ ఫ్యామిలీ మెంబర్స్తో, మీ ఫ్రెండ్స్తో ఎవరితో షేర్ చేస్తున్నారో వాళ్ళందరూ ఎంత హ్యాపీగా ఉన్నారో వాళ్ళందరినీ ఒక్కసారి విజువలైజ్ చేసుకోండి. ఆ సిచ్యువేషన్ని విజువలైజ్ చేసుకోండి, ఊహించుకోండి. చక్కగా మీకు వచ్చిన మనీతో ఏం చేస్తున్నారు అనేది కూడా ఊహించుకోండి. యూనివర్స్కి, గురువులకి, భగవంతుడికి కృతజ్ఞతలు తెలియజేసుకోండి ఇచ్చినందుకు. ఒకవేళ ఆ వ్యక్తి మీ ఇంటికి వచ్చి ఇచ్చే పని అయితే మీరు కిచెన్లోనో లేకపోతే ఎక్కడో ఏదో ఒక పని చేస్తుంటే సడన్గా బెల్ మోగింది, మీరు మెయిన్ డోర్ ఓపెన్ చేశారు. సడన్గా ఆ వ్యక్తి మీ కళ్ళ ముందు ఉన్నారు, బ్యాగ్ పట్టుకొని మీ కళ్ళ ముందు నుంచున్నారు. చక్కగా ఆ అతిథిని ఇన్వైట్ చేయండి లోపలికి, సోఫాలో కూర్చోమని చెప్పండి. అప్పుడు ఆ వ్యక్తి మీతో చెప్తున్నారు, సారీ అండి, ఇప్పటి వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, మీకు ఇవ్వాల్సిన మనీ ఇప్పుడు ఇస్తున్నాను అని ఆ బ్యాగ్లో నుంచి తీసి ఆ అమౌంట్, మీకు ఎంతైతే అమౌంట్ ఇవ్వాలో ఆ అమౌంట్ మీ చేతిలో పెడుతున్నారు, మీ చేతిలో పెట్టారు. అప్పుడు మీరు చక్కగా వాళ్ళకి thanks చెప్పండి. మీరు వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, కాఫీ ఇచ్చి ఆతిథ్యం ఇచ్చారు. చక్కగా వాటిని తీసుకొని ఆయన బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. ఆ హ్యాపీనెస్ని మీరు ఇప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకున్నారు. ఎంతో హ్యాపీగా ఆ మనీని దేవుడి దగ్గర పెట్టి చక్కగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. ఆ వచ్చిన మనీలో టెన్ పర్సెంట్ గురువులకి లేకపోతే విశ్వ కళ్యాణానికి ఉపయోగిస్తున్నారు.
ఎంతో ఆనందంగా హ్యాపీగా ఉన్నారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు హ్యాపీనెస్ని, ఆ సిచ్యువేషన్ని. ఇంకొకసారి యూనివర్స్కి, మీరు అనుకున్న దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకోండి. నిదానంగా మీ రెండు కళ్ళు తెరవండి. Relax well and open your eyes. అంతే, అయిపోయింది, ఇచ్చేసారు. మనకు వచ్చిన మనం వచ్చేసిన డబ్బులు మనం యూనివర్స్కి ఇచ్చేసాం, అంతే. మనీ కానీ గోల్డ్ కానీ ఏ ఎవరేమి ఇవ్వాలన్నా అలా రిసీవ్ చేసుకోవచ్చు మనం. డైలీ ఇలా చేయండి, మీకు వచ్చేదాకా చేయండి కొన్ని రోజులు. ఒక ఫార్టీ వన్ డేస్ టైం పెట్టుకోండి మినిమం. ఈ లోపే మీకు వచ్చేస్తాయి. గురువుల మీద భారం వేసేసి చక్కగా నమ్మి చేసుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు వచ్చేస్తారు, మీకు ఇచ్చేస్తారు, లేకపోతే అకౌంట్లో అయినా వేసేస్తారు. ఓకేనా? మినిమం టెన్ పర్సెంట్ అయినా యూనివర్స్కి ఇచ్చేయండి మళ్ళీ. ఓకేనా? అందరికీ అర్థమైందిగా ఇవాళ ఏమేమి చెప్పుకున్నాం మనం? ఆ కోడ్ ఒకటి, కోడ్ అవని పనులు ఏమైనా ఉంటే అది కోడ్ రాసుకోండి. Twenty one times, twenty one days, twenty eight times. Next visualization అంటే ఎలా ఊహించుకోవాలో చూపించా కదా, ఇప్పుడు నేర్పించా కదా, అట్లా మీరు డైలీ విజువలైజ్ చేసుకోండి. రోజు ఇట్లా విజువలైజ్ చేసుకొని మీరు ఎవరైతే ఎవ ఎక్కడి నుంచి అయితే రావాలో వాళ్ళకి ఎనర్జీస్ పంపించండి, ఆటోమేటిక్గా కదులుతాయి అనమాట. అక్కడి నుంచి వాళ్ళు ఆటోమేటిక్గా వచ్చేసేస్తాయి మన దగ్గర. యూనివర్స్ ఏదో ఒక రకంగా మనకి ఏదైనా అంతే. ఇప్పుడు మనం బాల్ ఇట్లా వేసామండి, బాల్ వేస్తే మళ్ళీ మనం తిరిగి నా దగ్గరకు వస్తుంది కదా, అట్లాగే మనం ఏదైతే మాట్లాడుతున్నామో ఆ యూనివర్స్లోకి వెళ్ళిపోయి తరంగాల రూపంలో మళ్ళీ తిరిగి మన దగ్గరకు వస్తుంది అంతే. మనం ఏ మాట్లాడుతుంటే అది అవుతుంది. మనం నెగిటివ్గా సరికాని విధంగా మాట్లాడితే అలాంటి సిచ్యువేషన్స్, అలాంటి ఆపర్చునిటీస్ మన దగ్గరకు వస్తాయి. మనం ఏదైతే మాట్లాడుతున్నామో అది జరుగుద్ది అంతే. మనం ఇప్పటిదాకా తెలియకేంటి, మన నాకు అది బాగలేదు, నాకు ఇది బాగలేదు, నాకు ఆ రోగం ఉంది, ఈ రోగం ఉంది, ఇవే మాట్లాడు. అవి ఏమైంది, యూనివర్స్కి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అలాంటి పరిస్థితులు తీసుకొచ్చింది.
ఇప్పుడు మనం ఏం కావాలి, ఏది కావాలో దాని గురించే మాట్లాడాలి. అరే అది చేయవాకరా, ఇది చేయవాకరా, అది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు అని అలా చెప్తా వస్తాం మనం. పిల్లలకి కూడా అలాగే చెప్తాం, అవునా? కానీ చెయ్యాల్సింది మటుకు మాట్లాడం. వాళ్ళు ఏదో చేస్తా ఉంటారు, అదే నువ్వు అది చేయొద్దురా ఇది చేయొద్దురా అంటాం, కానీ వాళ్ళు ఏం చెయ్యాలో వాళ్ళకి చెప్తే అదే మైండ్లోకి వెళ్ళుద్ది. చెయ్యొద్దు అన్నది వాళ్ళకి వినపడదు. యూనివర్స్కి కూడా అంతే. ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, ఒకసారి కళ్ళు మూసుకోండి. ఇంకొకసారి ఇంకోటి చెప్తాను, అందరు కళ్ళు మూసుకోవాలి. ఎవరు పింక్ స్నేక్ గురించి ఆలోచించద్దు. Don't think pink snake. ఎవరు పింక్ కలర్ స్నేక్ పాము గురించి ఆలోచించద్దు. Open your eyes. ఎంతమంది కనిపించింది స్నేక్? నేనేమన్నాను? మీరు ఎవరు ఆలోచించొద్దు అని చెప్పా. స్నేక్ కనిపించిందా లేదా మీకు? అంటే మనం ఏంటి యూనివర్స్కి వద్దు, లేదు, కాదు, చెయ్యొద్దు అలా ఏం వినపడవు. మనం ఏమన్నాం? స్నేక్ అన్నాం కాబట్టి అది స్నేక్ వచ్చేస్తుంది మైండ్లోకి. అట్లాగే ఇప్పుడు మనం ఏదైతే చెప్తున్నామో అది అయిపోయిద్ది. నా అది వద్దు, ఇది వద్దు అని అనకూడదు మీరు. అర్థమైందా? నాకు బీపీ వద్దు, లేకపోతే నాకు షుగర్ వద్దు, నాకు థైరాయిడ్ వద్దు, లేకపోతే అది వద్దు ఇది వద్దు అని కాదు. ఏం వినిపిస్తుంది? వద్దు అనేది వినపడదు యూనివర్స్కి. ఆ థైరాయిడ్ లేకపోతే ఏదో నాకు కష్టం వద్దు, నాకు బాధ వద్దు, నాకు దుఃఖం వద్దు అంటున్నాం, అవునా? కష్టమే వినిపించిద్ది, దుఃఖం బాధ ఇవే వినిపిస్తాయి. మనకేం కావాలి? నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను అని అని చెప్పుకోవాలి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనుకోవాలి. అప్పుడు యూనివర్స్కి ఏమిస్తుంది, ఏమి వినిపిస్తుంది? హ్యాపీ అని వినిపిస్తుంది. అప్పుడు మనం హ్యాపీగా ఉన్న పై పైన మాటలు కాదు, మనం లోపల నుంచి ఆ ఫీలింగ్తో మనం ఉండ చెప్పగలగాలి. ఎప్పుడైతే మనం అలా చెప్తున్నాం అనుకోండి, యూనివర్స్ ఏం చేస్తుంది? ఓ వీడు హ్యాపీగా ఉన్నాడు, ఇంకా హ్యాపీగా ఉండే సిచ్యువేషన్ని అలాంటి మనుషుల్ని పంపిస్తాను అని మన దగ్గరికి అలాంటి మనుషుల్ని అలాంటి సిచ్యువేషన్ని పంపిస్తుంది. ఇంకా హ్యాపీ ఎక్కువ చేస్తుంది మనల్ని. లేకపోతే ఇప్పుడు నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను అనుకోండి అని చెప్పామనుకోండి ఆ ఫీలింగ్తో, ఇంకా అలా వచ్చేలా, ఇప్పుడు లేకపోయినా ఆ పరిస్థితి ఆ కండిషన్ మనకి లేకపోయినా కూడా ఆ పరిస్థితి వచ్చేలాగా మనకు చేస్తుంది అనమాట కొన్ని రోజులకైనా. లేకపోతే నేను నెలకి లక్ష రూపాయలు సంపాదిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్తున్నా. రోజు చెప్తున్నాం కదా, ఎఫర్మేషన్ రాస్తున్నాం కదా.
మనం ఎప్పుడైతే ఇలా చేస్తున్నామో అది ఆటోమేటిక్గా కొన్ని రోజులకి ఆ లక్ష రూపాయలు మన అకౌంట్లో పడిపోతాయి ప్రతి నెల. అంటే మనం ఇప్పుడు జాబ్ చేయట్లేదుగా, లేకపోతే నేను హౌస్ వైఫ్గా నేను ఏం బిజినెస్ చేయట్లేదుగా అని అనుకోవద్దు. ఏదో ఒక రకంగా అద్దెల రూపంలోనో లేకపోతే ఏదో ఒక రకంగా ఇప్పుడు గోల్డ్ కొనున్నాం, ఇప్పుడు గోల్డ్ రేట్లు పెరిగి అందరం బిలియనీర్స్ అవ్వాలంటే ఆటోమేటిక్గా మనం రోజు రోజు అనుకుంటున్నాం కదా, I am a billionaire, I am healthy, I am happy. ఎప్పుడైతే రోజు మనం రిపీట్ రిపీట్ చేస్తూ ఉంటామో, పదే పదే చెప్తుంటామో, అది ఏమైతుంది, తరంగాల రూపంలో వెళ్ళిపోతుంది యూనివర్స్కి. సో ఒకరోజు మనకి ఆ పరిస్థితి వచ్చేస్తుంది, హ్యాపీగా ఉంటాం మనం, హ్యాపీగా ఉంటాం, హెల్దీగా ఉంటాం, బిలియనీర్ అవుతాం, అన్ని పనులు యాక్టివ్గా చేయగలుగుతాం. I am active, I am healthy, ఇట్లా రోజు చెప్తూ ఉండాలి పాజిటివ్ వర్డ్స్. ఎప్పుడైతే మనం ఆ ఫీలింగ్తో.